Medaram జాతరకు హన్మకొండ నుండి medaram రావడం జరిగింది. గతంలో మా తాతగారు ఎడ్ల బండిలో వచ్చారు, మా నాన్న బస్సులో వచ్చారు. మేము హెలికాప్టర్లో రావడం ఒక థ్రిల్లింగ్ అనేది ఉంది. ఫ్యామిలీతోని ఒక అందరం కలిసి ఒక సిక్స్ మెంబర్సు అక్క హన్మకొండ నుండి ఇక్కడికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇక్కడనే ల్యాండ్ అయింది. దైవ దర్శనం చేసుకొని మళ్ళీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో హన్మకొండ చేరుకునే విధంగా ఉంది. అంటే ఎన్ని ఫ్లైట్లు ఎక్కినా ఏది ఎక్కినా కూడా హెలికాప్టర్ థ్రిల్లింగ్ అనేది రాదు. ఇది చాలా సంతోషకరంగా ఉంది. ట్వంటీ ఎయిట్ థౌజండ్ నైంటీ అంటే వన్ రూపీ తక్కువ ట్వంటీ నైన్ థౌజండ్ రూపీస్ అయింది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది హన్మకొండ నుంచి medaram. మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంటే ల్యాండింగు ఒక two minutes twenty three minutes exactly running.
ఎప్పటికీ medaram సమ్మక్క దగ్గరికి వస్తూనే ఉంటాం. కానీ ఇవాళ హెలికాప్టర్ రావడం చాలా బాగుంది. ఎక్స్ మంచి ఎక్స్పీరియన్స్గా ఉంది. ఎన్నిసార్లు ఫ్లైట్లు ఎక్కినప్పటికీ చాలా బాగా తీసుకొచ్చారు. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మేము రావడం జరిగింది. ఈ ఎక్స్పీరియన్స్, ఈ థ్రిల్లింగ్ చాలా చాలా బాగుంది. ఈ ఈ రకంగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఫస్ట్ టైం హెలికాప్టర్లో రావడం అనేది చాలా థ్రిల్లింగ్గా ఉంది. చాలా బాగా వచ్చాం. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో చాలా బాగా అనిపించింది ఈ ట్రిప్ ఇలా రావడం. మేము వన్ రూపీ తక్కువ ట్వంటీ నైన్ థౌజండ్ రూపీస్ ఒక్కరికి కట్టడం జరిగింది. ఈ ఎందుకంటే మామూలుగా ఎప్పటికీ వచ్చేవాళ్ళము, కానీ ఈ రకంగా రావడం ఇంకా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది.
రావడం ఫస్ట్ టైం ఇట్లా రావడము చాలా బాగుంది. అండ్ హెలికాప్టర్ అది కూడా స్మూత్ ల్యాండింగ్ చాలా బాగా అనిపించింది పైనుండి చూస్తుంటే అదంతా కూడా. అయినా ఇట్లా అమ్మవారిని దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తుంది. ఇంతకుముందు ఎన్నోసార్లు కార్లలో వచ్చినాము, బస్సులలో వచ్చినప్పుడైతే ఒక పది కిలోమీటర్లు ట్రాఫిక్లో జామ్ అయిపోతే ఆ బస్సులు దిగి పది కిలోమీటర్లు నడిచినాం, నడిచి కూడా వచ్చినాము.
కార్లలో వచ్చి
కానీ ఇప్పుడు ఇది కొత్త అనుభవం మాకు, చాలా బాగుంది. Thank you.
Organisers మా పైలట్ బాగా తీసుకొచ్చాడు. మీ అందరికి కూడా మాకు సంతోషం, శుభవందనాలు. చాలా బాగున్నది. హెలికాప్టర్లో ప్రయాణం చేయడం అనేది మాకు ఫస్ట్ టైం థ్రిల్లింగ్గా ఉన్నది. So thanks to all arranged good jatara arrangements. Thank you.
ఆ, మేము తుంబి ఏవియేషన్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది బెంగళూరు నుంచి వచ్చాము medaram జాతరకి. ఇక్కడ ట్వ- ఈ రోజు నుంచి ట్వంటీ ఫోర్త్ తనక, సాటర్డే తనక ఇక్కడ జాయ్ రైడ్స్ ఉంటాయి. medaram టు medaram ఒక ride four thousand three hundred per person ఉంది. Six to seven rides, six to seven minutes ride ఉంటాయి. అదే తర మనకు హనుమకొండ నుంచి ఇక్కడ medaram ఉంది ప్యాకేజ్ ట్వంటీ నైన్ థౌజండ్ ఒక్కరికి, ఆ, ఆరుగురు రావచ్చు. ఇక్కడ పిలుచుకోవచ్చి ఇక్కడ మేదారంలో ల్యాండ్ అయ్యి దర్శ విఐపి దర్శనం చేపించి మళ్ళీ ఆ, హనుమకొండలో డ్రాప్ చేస్తాము. ఒక వచ్చే వచ్చే పోయేదానికి thirty thirty minutes one hour అవుతుంది జర్నీ, ట్రావెల్ టైం. అదే తర మనకు హైదరాబాద్ నుంచి ప్యాకేజ్ ఉన్నాయి.
ఐదు ఐదుగురికి five lakh seventy five thousand ఐదుగురికి అక్కడి నుంచి పిలుచుకోవచ్చు. ఇక్కడ దర్శనం చేసి మళ్ళీ హైదరాబాద్ బేగంపేట్ ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాము. Travel time one one hour అవుతుంది వన్ సైడ్. హనుమన్కొండ నుంచి ఇక్కడికి twenty five to thirty minutes time అవుతుంది ట్రావెల్ టైం, ఫ్లయింగ్ టైం. హైదరాబాద్లో మేము బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఆపరేట్ చేస్తున్నాము. హనుమకొండ నుంచి Saint Gabriel school, Fatima Nagar school కాంపౌండ్లో, స్కూల్ గ్రౌండ్లో మా హెలిప్యాడ్ పెట్టాము. ఆ హెలికాప్టర్ హెలికాప్టర్ హనుమకొండ హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి ఫ్రీ విఐపి దర్శనం ఉంటుంది. దర్శనం అయిన తర్వాత డ్రాప్ చేస్తాం. medaram డైరెక్ట్గా వచ్చే వాళ్ళకి medaram టౌన్కి ఒక రౌండ్ ఉంది. వాళ్ళు వచ్చి aerial view, Medaram aerial view ఇది ట్రావెల్ చేసి ఆనందం పట్టుకోవచ్చు.